నమస్తే అండి, యూట్యూబ్ మిత్రులకు ధన్యవాదాలు. ముందుగా మా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది మొక్క చూస్తున్నారు కదా, ఈ మొక్క వచ్చేసి హంస మొక్క. ఈ మొక్క మరుగు మందుకి ఉపయోగిస్తాం. ఇది ఒకటే చెట్టు కాదండి, పన్నెండు రకాల చెట్లు, తొమ్మిది రకాల కాయలు, ఏడు రకాల వేర్లతోటి మరుగు మందు అనేది తయారు చేస్తాం. ఇవన్నీ కలిపి మరుగు మందు అనేది తయారు చేస్తాం. ఈ మరుగు మందు మనం కోరుకున్న వ్యక్తికి ఒక్కసారి తినే ఆహారంలో పెడితే చాలండి, కేవలం మూడు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు. కేవలం మూడు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు. ఈ మరుగుమందులు వచ్చేసి రెండు రకాలు. ఒకటి బట్టలకు, చెప్పులకు, తలకు పెట్టేది లిక్విడ్. రెండోది వచ్చేసి ఆహారంలో పెట్టేది పౌడర్. చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్స్లో కానీ, జ్యూస్లో కానీ, తినే తాగే వస్తువులలో పెట్టాలి. పెట్టిన మూడు రోజుల్లో ఎలాంటి వారైనా మన చెప్పు చేతుల్లో వస్తారు. అదేవిధంగా వశీకరణం అండి, వాళ్ళ ఫోటో పేర్లతోటి వశీకరణం కూడా చేస్తాం. ఎక్కడ ఉన్నా కూడా మీ చెప్పు చేతుల్లో వచ్చేలా చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీతో మేమే చేస్తామండి.